అందరికీ ప్రభు నామములో వందనములు, శుభాలు తెలియజేస్తున్నాను. నేను మీ రాంబాబును మాట్లాడుతున్నాను. ఈ ప్రత్యేకమైన వీడియో యేసుక్రీస్తుకి తండ్రి అయినటువంటి దేవుడికి, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు దేవుడికి, తండ్రి అయిన దేవుడికి మధ్య జరిగినటువంటి ఒక యథార్థమైన ఘట్టాన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుతున్నాను. చాలామంది యేసుక్రీస్తును మీరు చాలా తక్కువ చేస్తున్నారు, చిన్న దేవుడు అంటున్నారు, ఆయన తక్కువ చేసి మాట్లాడుతున్నారు ఆయన దైవత్వాన్ని గురించి అని వారి అభిప్రాయాలను వారు వెళ్ళబుచ్చుతున్నారు. కానీ అది లేఖన విరుద్ధం. యేసుక్రీస్తును తక్కువ చేయటం ఏమీ లేదు. బైబిల్లో ఏదైతే ఉందో అదే మేము తెలియజేస్తున్నాం తప్ప తక్కువ చేసేదేంది? తక్కువ చేసేదే ఉంది. యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఆయన పలికిన మాటలు మనం వింటున్నప్పుడు, చదువుతున్నప్పుడు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఏం మాట్లాడాడో ఒక మంచి మాట మీకు నేను తెలియచేయాలని ఆశపడుతున్నాను. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చివరి రెండు లైన్లు మనం చదువుకుందాం. చివరి రెండు లైన్లు, ఇరవై ఆరో వచనంలో చివరి రెండు లైన్లు. నేను ఆయన యొద్ద వినిన సంగతులే లోకమునకు బోధించుచున్నానని చెప్పాను. యేసుక్రీస్తు ఆయన దగ్గర వినిన సంగతులు, వినిన సంగతులు అంటే ఆయన చెప్తే ఈయన వినటం. నా కుమారుడైనటువంటి నీవు లోకములోనికి వెళ్ళినప్పుడు నేను చెప్పిన మాటలు నీవు చెప్పాలి. ఆయన దగ్గర వినిన సంగతులు నువ్వు బోధించాలని ఆయనకి చెప్పినట్టుగా మనకు అర్థమవుతుంది. స్వయాన యేసుక్రీస్తే నేను ఆయన దగ్గర వినిన సంగతులే బోధించుచున్నాను అంటున్నాడు అంటే ఆయన ఆయన మాస్టర్ అనేగా అర్థం, ఆయన మాస్టర్ అనేగా అర్థం, ఆయన దగ్గర ఈయన విన్నాడనేగా అర్థం. తేడా తెలియట్లేదా? తండ్రి అయిన దేవుడికి కుమారుడైన యేసుక్రీస్తు దేవుడికి తేడా తెలియట్లేదా? ఆయన దగ్గర విని సమాజానికి వచ్చి బోధించిన వాడండి యేసుక్రీస్తు. ఏమండి, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై వచనం, ముప్పై ఎనిమిదో వచనం, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే మీకు బోధించుచున్నాను, ఆ ప్రకారమే మీరు మీ తండ్రి యొద్ద వినిన వాటినే జరిగించుచున్నారని వారితో చెప్పాను. ఇక్కడ ఏమంటున్నాడంటే యేసుక్రీస్తు, నేను నా తండ్రి యొద్ద చూచిన సంగతులే. చూచిన సంగతులు అంటే ఏమంటే, ఒక స్కూల్లో మాస్టరు తన వాయిస్తో ప్రీచింగ్ చేస్తాడు, లేదా టీచింగ్ చేస్తాడు. ఓకే, ప్రీచింగ్ అనకూడదు మనం, టీచింగ్ చేస్తాడు. ఒక స్కూల్లో మాస్టరు పిల్లలకి టీచింగ్ చేస్తాడు.
టీచింగ్ చేసే తరుణమే కాదు, అదొక్క విధానమే కాదు, వాళ్ళకి దృశ్యరూపకంగా కూడా ఆ టీచింగ్లో ఉన్నటువంటి ఆ బోధించే అందులో ఉన్నటువంటి అంశాలను దృశ్యరూపకంగా కూడా వారికి తెలియజేస్తారు. ఇవి టీచింగ్ మెథడ్స్. అంటే టీచింగ్ చేయటమే కాదు, దృశ్యరూపకంగా కూడా వారికి చూపించటం కూడా టీచింగ్ మెథడ్స్లో ఒక భాగం.
Incoming call from Mud Nagaraja Caddy Create.
ఏమండి? కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, చాలా మందికి తెలియదు యేసుక్రీస్తుకి ఏవైతే సంగతులు చెప్పాడో, ఏవైతే సంగతులు చూపించాడో అవి సమాజంలోనికి వచ్చి చెప్పినట్లుగా మనకు అర్థమవుతుంది. ఆయన మాస్టర్, ఈయన ఒక విద్యార్థిగా నేర్చుకున్నట్లుగా అర్థమవుతుంది. మీరేంటి యేసుక్రీస్తును తక్కువ చేసి మాట్లాడుతున్నారు, తక్కువ చేసి మాట్లాడు, మీ ఎక్కడ తక్కువ చేసి మాట్లాడుతున్నాం? ఆయనే తనను తాను తగ్గించుకొని నీ తండ్రి యొద్ద వినిన సంగతులు, తండ్రి నాకు నేర్పించిన సంగతులు నేను సమాజంలో చెబుతున్నాను ఆయనే తగ్గించుకొని ఆయన నాకు మాస్టర్ అని ఆయన చెప్తుంటే మేము తగ్గిస్తామంటారేంటి యేసుక్రీస్తుని? మేము ఎక్కడ తగ్గిస్తున్నాము? మేము తగ్గిస్తున్నామా? లేఖనంలో లేనిది చూపించి ఏమైనా యేసుక్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని తగ్గిస్తున్నామా? ఏం మాట్లాడుతున్నారు? తండ్రి అయిన దేవుడికి కుమారుడైనటువంటి యేసుక్రీస్తుకి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసమును మేము వివరించే ప్రయత్నం చేస్తున్నాం. మీరు తప్పుగా అర్థం చేసుకొని దీన్ని ఇలా బోధించడం సరి అయిన విధానం కాదు అని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. చూడండి, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మూడో లైను, నా అంతట నేను ఏమీయూ చేయక తండ్రి నాకు నేర్పినట్టునట్లు ఈ సంగతులు మాట్లాడుచున్నానని మీరు గ్రహించెదరు. నా అంతట నేను ఏమీ చెయ్యక నాకు నా తండ్రి నేర్పిన సంగతులే మీ యొద్ద నేను మాట్లాడుచున్నానని మీరు తెలుసుకుంటారు, గ్రహించెదరు అన్నాడు. చూడండి, నా అంతట నేను ఏం మాట్లాడటలేదు, నేను మాట్లాడే మాటలు నావి కావు, నా తండ్రివి. నాకు నా తండ్రి నేర్పించిన వాటిని నేను బోధిస్తున్నాను ఇక్కడ. యేసుక్రీస్తు ఔన్నత్యాన్ని మేము తగ్గిస్తున్నామా? ఆయనే ఆ తండ్రికి ఆయన కుమారుడని యేసుక్రీస్తుకున్న వ్యత్యాసాన్ని వివరించుకుంటున్నాడు వివరించుకుంటున్నాడు. ఈ మాటలు నావి కావు, నా తండ్రివి. నేను చెప్పు సంగతులు నా తండ్రి యొద్ద వినిన సంగతులు, నేను చెప్పు బోధించు సంగతులు నా తండ్రి యొద్ద చూచిన సంగతులు ఆయనకు చూపించాడు, ఆయనకి చెప్పాడు, ఆయనకి నేర్పించాడు. తండ్రి యొద్ద నేర్చుకుని సమాజంలోనికి వచ్చి చెప్పాడు కదండి. యోహాను సువార్త ఐదో అధ్యాయం మీరు చూడండి. తండ్రి ఏమి చేయుట కుమారుడు చూచునో కుమారుడు అదే తప్ప తనంతట తాను ఏమీ చెయ్యడు. అంటే పరలోకంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు తండ్రి యొద్ద ఆయన చేస్తున్నవన్నీ కల్లార చూస్తున్నాడు, కల్లార చూస్తున్నాడు.
నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు, ఆ పని చేసే చూశాడు, ఆయన పని చేసే చూశాడు, ఇప్పటికీ పని చేస్తున్నాడు, కాబట్టి నేను కూడా పని చేయాలి అని ఆ అధ్యాయం అంతా మనం చెప్పుకుంటూ వస్తుంటే పరలోకంలో తండ్రి అయిన దేవుడు ఏమేమి జరిగిస్తున్నాడో, ఏమేమి బోధించాడో, ఏమేమి తన కల్లార చూచాడో వాటన్నిటిని భూమి మీదకి వచ్చిన తర్వాత ప్రజెంటేషన్ రూపంలో తెలియచేస్తున్నాడండి. ఆయన ఏం చేశాడని నేను అది చెయ్యాలి, ఆయన ఏం చేశాడని అది చెయ్యాలి. ఆ అధ్యాయం అంతా యోహాను సువార్త ఐదో అధ్యాయం అంతా మనం చదివితే యేసుక్రీస్తు మృతుల్లో నుంచి లేపే సందర్భాలు కూడా గుర్తు చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఆయన లేపాడు కనుక ఈయన కూడా లేపుతాడు, ఆయన చేసినవి ఈయన చేస్తాడు, ఆయన బోధించింది ఈయన బోధిస్తాడు. అంటే యేసుక్రీస్తుకి తండ్రికి ఇగో ఈ వ్యత్యాసం తెలియకపోవటం వలన అందరూ ఒకటే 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 అనుకుంటున్నారు. ఆయనే ఈయన, ఈయనే ఆయన, ఇంకా ముగ్గురు యెహోవాలని బోధించినటువంటి వ్యక్తులు కూడా ఉన్నట్టుగా మనం చూస్తున్నాం సమాజంలో. ఆలోచించండి. కాబట్టి తండ్రి యొద్ద వినిన సంగతులే ఎప్పుడున్నాడు ఎప్పుడున్నాడు కీర్తన భాగం మనం చూస్తుంటే కీర్తన భాగంలో దీని గురించి రాయబడింది కదండి. ఏడో అధ్యాయం రెండో అధ్యాయం ఏడో వచనం, కీర్తన గ్రంథం రెండో అధ్యాయం ఏడో వచనం, కట్టడలు నేను వివరించెదను, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను. కట్టడలు వివరిస్తాను నీకు, కట్టడలు వివరిస్తాను, కట్టడలు వివరిస్తాను, న్యాయ విధులు నీకు తెలియచేస్తాను. అన్నీ తండ్రి కుమారుడికి నేర్పించగా, బోధించి నేర్పించగా, చూపించి నేర్పించగా, చేసి చూపించి నేర్పించగా అన్ని కల్లార చూసి కల్లార చూసి చెవులార విని ఈ లోకానికి వచ్చి ఆయన పనిని చేశాడు. అందుకేనండి దేవుడికి ఆయన అంటే అంత ఇష్టం. పరలోకంలో దేవుడికి యేసుక్రీస్తు అంటే అంత ఇష్టం. ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని యేసుక్రీస్తుని గురించి అనటంలో అంతరివేంటో తెలుసండి. నా గురించి అన్నీ తెలిసినవాడు ఆయన. దైవత్వం యొక్క పరిపూ సర్వ పరిపూర్ణత శరీరంగా నివసించుతున్న యేసుక్రీస్తు నందు స్పష్టంగా కనపడుతున్నది అని తండ్రి అయిన దేవుడికి తెలుసు గనక ఆయనని ప్రియ నా ప్రియమైన కుమారుడు అన్నాడు. యేసుక్రీస్తు నా తండ్రి నాకు ఏదైతే బోధించాడో అదే నేను బోధిస్తున్నానని చెప్పటమే కాదు, ఆయనకు నచ్చినట్టు మాత్రమే బ్రతికాడు, ఆయనకు అనుకూలంగా మాత్రమే జీవించాడు, తన ప్రాణం పెట్టాడు ఆయనకు ఇష్టమైన కార్యమని, లోక కళ్యాణం కోసం, లోక రక్షణ కోసం చనిపోయి తిరిగి లేచి పరలోకానికి ద్వారాన్ని తెరిచాడండి.
మీ ఎక్కడ తక్కువ చేస్తున్నాం చెప్పండి? మీ ఎక్కడ తక్కువ చేస్తున్నాం? ప్రతి విషయంలో యేసుక్రీస్తు తండ్రి మీద ఆధారపడుతున్నప్పుడు, ప్రతి విషయంలో యేసుక్రీస్తు తండ్రి మీద ఆధారపడుతున్నప్పుడు, తండ్రి అయిన దేవుడి మీద ఆధారపడుతున్నప్పుడు మేము ఎక్కడ తక్కువ చేశామని మీరు అంటున్నారు? అర్థం అవ్వట్లేదు నాకు. మేము ఎక్కడ తక్కువ చేశాం? ఈయన ఆయన మీద ఆధారపడుతున్నాడు, ఆయన బోధించిన సంగతులు ఈయన బోధిస్తున్నాడు, ఆయన్ని ఈయన గణపరుస్తున్నాడు. ఈ తేడాలు మీకు తెలియటం లేదా? ఆలోచించండి ప్రియులారా. కాబట్టి కాబట్టి యేసుక్రీస్తుకు బోధించగా నేర్చుకుని సమాజంలోకి వచ్చి చెప్పినటువంటి వ్యక్తి ఆయన ఏం చెప్తాడో ఈయన అది చేస్తాడు. అదేనండి యేసుకి తండ్రికి ఉన్నటువంటి ఆ రిలేషన్, తండ్రి కుమారుడు అనే రిలేషన్. ఓకే, తండ్రి యొద్ద నేర్చుకున్నాడు నేర్చుకున్నాడు. Thank you, thank you one and all.